హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. వైసీపీ చేస్తున్న ప్రచారాల వల్ల చాలామందిలో కలుగుతున్న ఒక సందేహం ఏంటంటే, అమరావతి బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెడుతున్నారా లేదా, పార్లమెంట్లో అమరావతి బిల్లుకు చట్టబద్ధత రాబోతుందా లేదా, ఇది చాలామందిలో కలుగుతున్న ఒక సందేహం. కారణం ఏంటంటే, నిన్న సాక్షి పేపర్లో రాశారు, అమరావతి బిల్లును పార్లమెంట్ వెనక్కి పంపించింది, కేంద్ర పెద్దలకు అమరావతికి చట్టబద్ధత కల్పించడం అనేది ఇష్టం లేదు, దానికి చాలా న్యాయపరమైన చిక్కులు ఉన్నాయి, మా వల్ల కాదు అని కేంద్రం చెప్తుంది అనే వార్తా కథనాన్ని రాశారు. దాన్ని సాక్షి ఛానల్లో ప్రచారం చేశారు. వైసీపీ నాయకులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. దీనివల్ల సరే అయినప్పటికీ కొంతమందికి క్లారిటీ ఉంటుంది, వైసీపీ ఇలాంటి ప్రచారాలు చేస్తూనే ఉంటుందిలే, అదేం ఉండదు, ఖచ్చితంగా పార్లమెంట్లో చట్టంగా మారిద్ది అని కొంతమంది నమ్మకం ఉంది. అయినప్పటికీ కొంతమందిలో మాత్రం ఒక సందేహం, ఒక భయం, మరి నిజంగానే ఈ పార్లమెంట్ సమావేశాలు పెట్టలేదు కదా బిల్లు, వైసీపీ చేస్తున్న ప్రచారంలో నిజం ఉందా అని ఒక సందేహమో భయమో కొంతమందిలో కలుగుతూ ఉంటుంది. కానీ ఎవరికి ఎలాంటి సందేహాలు భయాలు అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వ వర్గాల సమాచారం మేరకు వచ్చే పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో అమరావతి బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతా ఉన్నారు. వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో అమరావతికి పార్లమెంట్ చట్టబద్ధత కల్పించబోతా ఉంది ఆంధ్రప్రదేశ్ పర్మనెంట్ రాజధానిగా. ఈ మాట విన్న తర్వాత మీలో ఒక సందేహం, మరి ఈ పార్లమెంట్ సమావేశాల్లో ఎందుకు కల్పించలేదు అనేటువంటి సందేహం కలగొచ్చు. ఈ పార్లమెంట్ సమావేశాల్లో బిల్లు ప్రవేశపెట్టకపోవటానికి ఉన్న కారణాలు ఏంటి అంటే, అసలు ఏ బిల్లు ప్రవేశపెట్టేది? బిల్లు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం 2014, అంటే మనం ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం అంటాం కదా, ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం 2014లో సెక్షన్ 5లో సబ్ క్లాజ్ 2ను సవరిస్తూ బిల్లు ప్రవేశపెట్టాలి లెక్క ప్రకారం అయితే. ఆ సబ్ క్లాజ్ 2 ఏం చెప్తుందంటే, సబ్ క్లాజ్ 1 ఏమో రాష్ట్రం విడిపోయిన రోజు నుంచి, అంటే 2014 జూన్ 2 నుంచి 10 సంవత్సరాల పాటు ఉమ్మడి రాజధానిగా రెండు రాష్ట్రాలకు హైదరాబాదే ఉంటుంది. అంటే విడిపోయినటువంటి తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు 10 సంవత్సరాల పాటు హైదరాబాదే కామన్ క్యాపిటల్గా ఉంటుందని సబ్ క్లాజ్ 1 చెప్తుంది. సబ్ క్లాజ్ 2 అంటే సవరించబోయేటువంటి సబ్ క్లాజ్ ఇది. ఈ సబ్ క్లాజ్ 2 ఏం చెప్తుంది, 10 సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని క్రియేట్ కాబడుతుంది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాన్ని డిసైడ్ చేసుకుంటుంది అనేది సెక్షన్ సబ్ క్లాజ్ 2లో ఉంది. సెక్షన్ 5 సబ్ క్లాజ్ 2లో ఉంది. ఈ సబ్ క్లాజ్ 2ని సవరించేసి ఆ సవరణ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని పెట్టబోతున్నారు. అది తీసుకురాబోతున్న బిల్లు. అయితే ఆ బిల్లు న్యాయశాఖ పరిశీలన కంప్లీట్ అయింది, కేంద్ర క్యాబినెట్ ముందుకు వచ్చింది. కేంద్ర క్యాబినెట్ అప్రూవల్ తర్వాత పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి. ఇక్కడ కేంద్ర క్యాబినెట్కి కొన్ని అనుమానాలు వచ్చాయి. ఏం అనుమానాలు వచ్చాయి? అనుమానాలు మాత్రమే, ఏం అనుమానాలు వచ్చాయి అంటే, ఈ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెడతాం, మనకి ఎన్డీఏకే బలం ఉంది కాబట్టి ఆమోదించుకుంటాం, అంతా బాగానే ఉంది. కానీ ఆమోదించుకొని చట్టరూపం మారిన తర్వాత, అంటే ఆమోదించిన తర్వాత ఏం జరిగిద్ది? రాష్ట్రపతి దగ్గరికి పోయింది, రాష్ట్రపతి సంతకం పెట్టి రాజముద్ర వేసి గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని కేంద్ర ప్రభుత్వం ప్రకటించినట్లు లెక్క. ఒక్కసారి గెజిట్ నోటిఫికేషన్ ప్రకటించారు అంటే రేపొద్దున ప్రభుత్వం మారినా సరే రాజధాని మార్చారంటే పార్లమెంట్ పర్మిషన్ అవసరం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు మార్చలేదు, పార్లమెంటులో మళ్ళా సవరణ చేస్తేనే ఆంధ్రప్రదేశ్ రాజధాని మారిద్ది. రేపు వైసీపీ చేతిలోకి అధికారం వచ్చినా సరే ఇక అమరావతి రాజధానిని అనుకోవాల్సిందే. వాళ్ళకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా అమరావతి రాజధాని. మార్చడానికి వైసీపీ చేతుల్లో ఏముండదు. మార్చాలంటే పార్లమెంట్ ఒప్పుకోవాలి. కాకపోతే ఇది దీన్ని ఎట్టగూ వైసీపీ వ్యతిరేకిస్తుంది. అప్పుడు ఏం చేస్తుంది? రాష్ట్రపతి గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చే క్రమంలో ఖచ్చితంగా వైసీపీ సుప్రీంకోర్టులో కేసు వేపిస్తుంది. ఈ చట్టం ఇది న్యాయబద్ధంగా లేదు, దీన్ని ఒకసారి సమీక్షించండి, పార్లమెంటు తీసుకొచ్చిన చట్టాన్ని సమీక్షించండి అని చెప్పి ఖచ్చితంగా సుప్రీంకోర్టులో వైసీపీ కేసు వేస్తుంది. వైసీపీ కేసు వేసినా సరే సుప్రీంకోర్టులో ఈ చట్టానికి వ్యతిరేకంగా తీర్పు రావద్దు. రావద్దు అంటే ఏం చేయాలి? మనం ప్రవేశపెట్టబోయే బిల్లే బలంగా ఉండాలి, న్యాయపరమైన చిక్కులకు దొరకకుండా ఉండాలి, న్యాయపరంగా ఇబ్బందులు లేకుండా ఉండాలి, లొసుకులు లేకుండా ఉండాలి. అందుకనే కేంద్ర కేబినెట్ ఒకటికి రెండు సార్లు ఆలోచించింది. ఒకటికి రెండు సార్లు ఆలోచించినప్పుడు కేంద్ర కేబినెట్కి వచ్చిన ఒక రెండు అనుమానాలు ఏంటంటే, ఓకే సవరణ చేస్తాం, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని పెడతాం, ఎప్పటి నుంచి పెట్టాలి? రాష్ట్రం విడిపోయింది 2014 జూన్ 2 నుంచి. ఆ రోజు నుంచి అమరావతి రాజధాని అని పెట్టాలా? ఆ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాజధాని అని పెట్టాలనుకోండి, ఎగ్జాంపుల్ పెట్టాలనుకోండి, మరి 2014 జూన్ 2 నుంచి ఆ అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అన్న విషయాన్ని 2025లో ఎందుకు పెడుతున్నారు మీరు అని రేపు సుప్రీంకోర్టు క్వశ్చన్ చేయొచ్చు. అందుకని ఆ క్వశ్చన్ లేకుండా ఉండాలంటే ఎప్పటి నుంచి పెట్టాలి అంటే, ఇంకోటి ఏంటంటే సబ్ క్లాస్ 1 ఉంది, దాన్ని కూడా సవరించాలి మళ్ళీ. అంటే 10 సంవత్సరాల పాటు హైదరాబాదే కామన్ క్యాపిటల్ అన్న విషయాన్ని కూడా సవరిస్తేనే 2014 నుంచి జూన్ 2 నుంచి అమరావతి రాజధాని అనేటువంటి అంశం వస్తుంది. ఇది న్యాయపరంగా కొద్దిగా ఇబ్బందిగా ఉంది. ఎప్పటి నుంచి పెట్టాలి, ఎప్పటి నుంచి పెట్టాలి అన్న కాడ చర్చలు జరిపిన తర్వాత అంతిమంగా డిసైడ్ చేసుకుంది ఏంటంటే 2024 జూన్ 2 నుంచి, అంటే రాష్ట్రం విడిపోయిన 10 సంవత్సరాల తర్వాత, 10 సంవత్సరాల పాటు సబ్ క్లాస్ 1 ఉంది కదా, హైదరాబాదే రెండు రాష్ట్రాలకు కామన్ క్యాపిటల్ అని, కాబట్టి ఆ 10 సంవత్సరాలు తీసివేసి 2024 జూన్ 2 నుంచి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి అనే దానికి పెడదాం. అప్పుడు ఇబ్బంది ఉండదు. ఇంకా 2024 జూన్ 2 నుంచి ఇక ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అనేటువంటి పదాన్ని సబ్ క్లాస్ 2లో పెట్టబోతున్నారు. సబ్ క్లాస్ 1లో క్లియర్గా ఉంది 10 సంవత్సరాల పాటు హైదరాబాద్ రాజధాని. ఎప్పటి నుంచి? 2024 జూన్ 2 నుంచి, సారీ 2014 జూన్ 2 నుంచి 2024 జూన్ 1 వరకు. 2024 జూన్ 2 నుంచి సబ్ క్లాస్ 2లో ఆంధ్రప్రదేశ్ రాజధానికి అమరావతి అని పెట్టబోతున్నారు. ఇప్పుడు బిల్లును కొద్దిగా మార్చి మళ్ళా న్యాయపరమైన సమస్యకు పంపించేసి న్యాయపరమైనటువంటి ఇబ్బందులు లేవు అని అనుకున్న తర్వాత మళ్ళీ కేంద్ర కేబినెట్ ఆమోదించేసి దాన్ని పార్లమెంట్ ముందుకి వచ్చే పార్లమెంట్ బడ్జెట్ సమావేశంలో తీసుకొస్తారు. కాబట్టి కేవలం న్యాయపరమైన చిక్కుల కోసం, ఉన్న అనుమానాలను నివృత్తి చేయడం కోసం, టెక్నికల్ కారణాల కోసం బిల్లుని ఈ పార్లమెంట్ సమావేశాల్లో ప్రవేశపెట్టలేదు తప్ప కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా దీనికి అమరావతికి చట్టబద్ధత కల్పించాలి అనుకుంటుంది. పార్లమెంట్లో చట్టబద్ధత ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది కేంద్ర ప్రభుత్వ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. వైసీపీకి ఎన్ని ఇబ్బందులున్నా, వాళ్ళకి ఇష్టం లేకపోయినా అమరావతికి చట్టబద్ధత కేంద్ర ప్రభుత్వం నుంచి, పార్లమెంట్ నుంచి రాబోతా ఉంది. ఇది క్లియర్.